హరహర మహాదేవ శంభో శంకర్ నమశివాయ. ఆగస్టు 8వ తేదీ శుక్రవారం 2025 రాశి ఫలాలు ఇప్పుడు మనం చూద్దాం. ఏ రాశికి ఎలా ఉంది, ఏ రాశి ఎలాంటి పరిహారాలు చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి అనేది ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9177754449. ముందుగా మేషరాశి విషయానికి వస్తే స్నేహితులు మీకు సపోర్టివ్గా ఉండి మీకు సంతోషాన్ని కలిగిస్తారు. ఒక కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలిక్కి వచ్చి ధనం తాజాగా ప్రవహించేలాగా ఉంటుంది. వివాహ బంధంలోకి అడుగు పెట్టడానికి ఇది మంచి సమయం. మీ మనసు మీ మధ్యన జరిగిన కొన్ని విషయాల వల్ల కలత పడుతుంది. ధ్యానం, యోగా ఆధ్యాత్మికంగాను శారీరకంగాను ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు ఎదురు చూస్తున్న ప్రశంసలు, రివార్డులు వాయిదా పడతాయి. కనుక మీరు నిరాశతో బాధపడతారు. మీరు ఈరోజు వయస్సు రీత్యా కుటుంబంలోని పెద్దవారితో సమయం గడుపుతారు. జీవితంలో ఉండే చిక్కుల గురించి అర్థం చేసుకుంటారు. ఈరోజు మీ జీవిత భాగస్వామి చెప్పే అబద్ధం మిమ్మల్ని అప్సెట్ చేస్తుంది, అది చిన్నదైనా సరే. ఈరోజు మీకు అదృష్ట సంఖ్య 5, అదృష్ట రంగు ఆకుపచ్చ రంగు, తత్సమ రంగు వేసుకుంటే మంచిది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, మీ ప్రేమ జీవితం మెరుగుపరచుకోవడానికి మీ జేబులో పట్టుతో తయారు చేయబడిన ఒక తెల్లని వస్త్రాన్ని చిన్నది పెట్టుకోండి. ఈ వస్త్రం అనేది మురికి కాకుండా ఎప్పటికెప్పుడు వాష్ చేసుకొని మళ్ళీ పెట్టుకుంటూ ఉండండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం అద్భుతంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే ఇతరులతో సంతోషకరమైన విషయాలను పంచుకుంటే మీ ఆరోగ్యం వికసిస్తుంది. కానీ జాగ్రత్తగా ఉండండి. పట్టించుకోకపోతే తర్వాత సమస్యలను సృష్టిస్తుంది. మీరు ఈరోజు మీ అమ్మవారి తరపు వారి నుండి ధన లాభాన్ని పొందుతారు. మీ అమ్మవారి అన్నతమ్ములు లేదంటే మీ తాతగారు మీకు ఆర్థిక సహాయం చేస్తారు. ప్రపంచంలోని విషయాలు మాట్లాడేటప్పుడు మీరు ప్రేమించే వారితో వివాదాలు లేకుండా చూసుకోండి. మీ ఆత్మ భాగస్వామి ఈ రోజంతా మీ గురించి ఆలోచిస్తారు. సరైన సమయానికి ప్రాజెక్టులను పూర్తి చేయడం వల్ల ఉద్యోగపరంగా మంచి లాభాలు పొందుతారు. మీ రూపురేఖలు, వ్యక్తిత్వాన్ని మెరుగుపరచుకోవడానికి పరిశ్రమకి, కృషికి సంతృప్తి కలిగిస్తుంది. మీ జీవిత భాగస్వామితో కలిసి చాలా ఎగ్జైటింగ్గా పనులను ఈరోజు మీరు ఎన్నో చేస్తారు. ఈరోజు మీకు అదృష్ట సంఖ్య 4, అదృష్ట రంగు గోధుమ రంగు కానీ బూడిద రంగు కానీ వేసుకుంటే మంచిది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, మీ కుటుంబ జీవితంలో అదృష్టము, అనుకూలత ఉండడం కోసం పేద ప్రజలకు ఏదైనా నీటికి సంబంధించినవి ఏవైనా స్వచ్ఛంద కార్యక్రమాలు చేయండి. ఈరోజు సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. ఆరోగ్యం పర్వాలేదు. కుటుంబం విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక మిథున రాశి విషయానికి వస్తే చాలా కాలంగా ఉన్న అనారోగ్యం నుండి విముక్తి పొందుతారు. ఆర్థిక ప్రయోజన ఆలోచనల వల్ల అత్యంత తెలివి నిండిన వాటిని ముందుకు తెస్తారు. వాదనలు, తగువులు, అనవసరంగా ఇతరులలో తప్పులు ఎతకడం మానండి. మీ స్నేహితుడు మీతో లేకపోయినా ఉన్నట్లు అనుభూతి చెందుతారు. వ్యాపారవేత్తలకు వారికి అకస్మాత్తుగా అనుకోని లాభాలు కలగడం, అనుకూలమైన గాలి వీచడం వల్ల ఎంతో మంచి రోజు అవుతుంది. సెమినార్లు, ఎగ్జిబిషన్ల వలన మీకు కొత్త విషయాలు తెలుస్తాయి. కాంటాక్ట్లు పెరుగుతాయి. మీ మనసు మాటను పూర్తి స్థాయిలో వినేందుకు కావలసినంత సమయాన్ని మీ జీవిత భాగస్వామి మీకు ఇస్తారు. ఈ రోజు మీకు అదృష్ట సంఖ్య 2, అదృష్ట రంగు వెండి కానీ తెలుపు రంగు కానీ వేసుకోండి. ఈ రోజు మీకు చేయాల్సిన పరిహారం, మీ కుటుంబ జీవితం ఆనందంగా ఉండాలి అంటే వినాయకుడికి లేదా విష్ణువు ఆలయంలో కాంస్య దీపం ఎవరికైనా దానం చేయండి. ఈరోజు ఆరోగ్యం పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం కొంచెం పర్వాలేదు. కుటుంబ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే మిమ్మల్ని ఒకరు బలి పశువుని చేయడానికి ప్రయత్నిస్తారు. జాగ్రత్తగా ఉండండి. ఒత్తిడి, ఆందోళనలు పెరిగే అవకాశం ఉంటుంది. మీకున్న ఎక్కువ సొమ్ము మొత్తాన్ని సురక్షితమైన చోట పెట్టండి. అది మీకు నమ్మకమైన రీతిలో అధిక మొత్తాలను రాబోయే రోజుల్లో తెచ్చిపెడుతుంది. ఇంట్లో ఉన్న పరిస్థితుల వలన మీరు అప్సెట్ అవుతారు. మీకు ప్రియమైన వారి బాహుబంధంలో మీరు సౌకర్యంగా ఉంటారు. కొంతమందికి వ్యాపారం, విద్య అనుకూలిస్తాయి. ఈరోజు మీ చుట్టాల్లో ఒకరు మీకు చెప్పకుండా ఇంటికి వస్తారు. మీరు వారి యొక్క అవసరాలు తీర్చుటకు మీ సమయాన్ని వినియోగిస్తారు. ఇది చాలా మంచి రోజు మీకు అవుతుంది. పనిలో ఈ రోజును అత్యుత్తమంగా వినియోగించుకోండి. ఈ రోజు అదృష్ట సంఖ్య 6, అదృష్ట రంగు పారదర్శక లేదా చంద్రిక రంగు వేసుకుంటే మంచిది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, పాలు పెరుగుతో అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. కాబట్టి ఈరోజు పాలు పెరుగు బాగా తినండి. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం, పెళ్ళైన వాళ్ళు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం కొంచెం పర్వాలేదు. ఇక సింహరాశి విషయానికి వస్తే మీరు భావోద్వేగపరంగా నిలకడగా ఉండలేరు. కనుక ఇతరుల ముందు ఎలా ఉంటున్నాము, ఏమంటున్నాము అనేది జాగ్రత్త వహించండి. ధూమపానం, మద్యపానం మీద అనవసరంగా ఖర్చు పెట్టడం మానుకోండి. లేదంటే ఇది మీకు అనారోగ్యం మాత్రమే కాదు, ఆర్థిక స్థితిని కూడా దెబ్బతీస్తుంది. గృహస్థ జీవితం ప్రశాంతంగాను ప్రశంసనీయంగాను ఉంటుంది. మీ లవర్కి నచ్చని బట్టలను ధరించకండి. అది అతడిని బాధించే అవకాశం ఉంటుంది. క్లిష్ట దశను దాటుకుని ఆఫీస్లో ఈరోజు ఒక అందమైన ఆశ్చర్యం మీ ముందుకు ఎదురొస్తుంది. ఈరోజు మీ చేతుల్లో ఖాళీ సమయం చాలా ఉంటుంది. మీరు దానిని ధ్యానం చేయటం వలన ఉపయోగిస్తారు. దీనివల్ల మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు. మిమ్మల్ని కంట్రోల్ చేసేందుకు మీ జీవిత భాగస్వామి కంటే ఇతరులు ఎవరైనా మీరు ఎక్కువ అవకాశం ఇస్తూ ఉంటే కనుక అది తన నుంచి నెగిటివ్ స్పందన వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రోజు అదృష్ట సంఖ్య 4, అదృష్ట రంగు గోధుమ రంగు లేదా బూడిద రంగు వేసుకుంటే మంచిది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మంచి ఆరోగ్య ప్రయోజనాలను పొందడం కోసం నీటికి మినుములు, నలుపు నువ్వులు, గింజలు, కొబ్బరిని ఇవన్నీ నీటిలో ప్రవహించేలా పోయండి. ఈరోజు కుటుంబం, పెళ్ళైన వాళ్ళకి బాగా ఉంది. ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక కన్యారాశి విషయానికి వస్తే సామాజిక జీవనం కోసం ఆరోగ్యం ప్రాధాన్యత వహించాలి. అనవసర ఖర్చులు పెట్టడం తగ్గించినప్పుడే మీకు డబ్బు అనేది పనికొస్తుంది. ఈరోజు మీకు ఈ విషయం బాగా అర్థమవుతుంది. మీరు అరుదుగా కలిసే వ్యక్తులకు సమాచారం అందించడానికి మంచి రోజు. ఒకసారి మీరు మీ జీవితమానికి కలిశారు అంటే మరి ఇంకేం అవసరం లేదు అనిపిస్తుంది. ఈ వాస్తవాన్ని మీరు ఈరోజు తెలుసుకుంటారు. ఆఫీస్లో మీ పనికి మెచ్చుకోలు వస్తుంది. ఈ యాంత్రిక జీవితంలో మీకు మీ కొరకు సమయం దొరకడం కష్టమవుతుంది. కానీ అదృష్టం కొద్దీ మీకు ఈరోజు ఆ సమయం దొరుకుతుంది. ఈరోజు ప్రపంచమంతా మునిగిపోవచ్చు, కానీ మీరు మాత్రం మీ జీవిత భాగస్వామి చేతుల్లోంచి బయటపడాలని అస్సలు అనుకోరు. ఈరోజు అదృష్ట సంఖ్య 3, అదృష్ట రంగు కాషాయం కానీ పసుపు రంగు కానీ వేసుకుంటే మంచిది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం తల్లి, అమ్మమ్మ, ఇతర వృద్ధ మహిళల నుండి ఆరోగ్యకరమైన జీవితం కోసం వాళ్ళ నుంచి దీవెనలు తీసుకోండి. ఈరోజు సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఆరోగ్య విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి విషయానికి వస్తే మీ అనారోగ్యం గురించి చర్చించకండి. అస్వస్థత నుండి దృష్టి మర్చుకోవడానికి మీకు మీరే ఏదైనా వ్యాపకం కల్పించుకోండి. ఎందుకంటే మీ అస్వస్థతను గురించి మాట్లాడే కొద్దీ అది మరింత జటిల సమస్య అవుతుంది. ఆర్థిక సంబంధ సమస్యలు ఈరోజు తొలగిపోతాయి. మీరు ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. ఒక మత సంబంధమైన ప్రదేశానికి లేదా యోగి వంటి వారి దగ్గరకు వెళ్ళడం గ్రహరీత్యా మంచిది. అందువలన ప్రశాంతత, మనసుకు శాంతి కలుగుతాయి. మీకు మీ ప్రియమైన వారికి మధ్య మూడో వ్యక్తి జోక్యం మరింత రాపిడి కలిగించే అవకాశం ఉంటుంది. మీరు ఏం చేసినా అధికారం చలాయించే హోదాలోనే ఉంటారు. సెమినార్లు, ఎగ్జిబిషన్ల వల్ల మీకు కొత్త విషయాలు తెలుస్తాయి. కాంటాక్ట్లు పెరుగుతాయి. ఎక్కువ ఖర్చు చేసినందుకు ఈ రోజు మీ జీవిత భాగస్వామితో మీకు గొడవ అవుతుంది. ఈరోజు అదృష్ట సంఖ్య 5, అదృష్ట రంగు ఆకుపచ్చ రంగు, తత్సమ రంగు. ఈ రోజు మీరు వేసుకోవాల్సిన పరిహారం ఒక ఉపయుక్త శరీరం కోసం, ఒక ధ్వని మనస్సును సాధించడం కోసం ఆ పరమశివునికి ఈరోజు దతురా విత్తనాలు అనేది సమర్పించి ఆ శివయ్యని పూజించుకోండి. ఈరోజు సంపద, కుటుంబం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే ఆరోగ్యం చక్కగా ఉంటుంది. మీ డబ్బులు ఎక్కడ ఖర్చు చేస్తున్నాయో తెలుసుకోండి. లేదంటే రానున్న రోజుల్లో మీకు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. మీరు ఊహించని దానికంటే ఎంతో ఎక్కువగా మీ స్నేహితులు సపోర్టివ్గా ఉంటారు. మీ ప్రేమికురాలికి ప్రేమ ఒక నది లాంటిది.
అనవసరంగా మీరు అసైన్మెంట్లు ఏవైనా ఎదురు చూస్తుంటే ఫలితాలు రావకపోవచ్చు. ఈరోజు శాస్త్రోత్తకరమైన కర్మలు, హోమాలు, పవిత్రమైన వేడుకలు ఇంటిలో నిర్వహించబడతాయి. మీ జీవిత భాగస్వామి ఈరోజు మీ నిజమైన ఏంజిల్. ఆ వాస్తవాన్ని మీరు ఈరోజు తెలుసుకుంటారు. ఈరోజు మీకు అదృష్ట సంఖ్య 7, అదృష్ట రంగు లేత తెలుపు రంగు, తెలుపు రంగు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం వృత్తిలో విజయవంతమైన జీవితం కోసం ధ్రువగడ్డిని, ఆకుపచ్చ ఆకులు, తీపి తులసి ఇలాంటివి ఇంట్లో ఉంచుకోండి. అవి ఎండిపోయిన తర్వాత కొత్త వాటిని మార్చుకోండి. ఈరోజు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. సంపద, కుటుంబ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక ధనుసు రాశి విషయానికి వస్తే మీలోని ఏ హత్యను కూడా నాశనం చేయడానికి గాను సమరస భావనను, స్వభావాన్ని పెంపొందించుకోండి. ఎందుకంటే ఇది ప్రేమ కంటే మీ శరీరానికే సరిపడేంత శక్తినిచ్చే అవకాశం ఉంటుంది. కోపం తగ్గించుకోవాలి. కాకపోతే మంచి కంటే చెడే త్వరగా గెలుస్తుంది అనేది గుర్తుంచుకోండి. మీరు ఈరోజు అద్భుతమైన వ్యాపార లాభాలని పొందుతారు. మీరు మీ వ్యాపారాన్ని మరింత ఎత్తులో ఉంచుతారు. కుటుంబ సభ్యులు మీ జీవితంలో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కలిగి ఉంటారు. మీరు మీ ప్రియమైన వారితో బయటకు వెళ్ళి సరదాగా గడపాలి అనుకుంటే మీరు మీ వస్త్రధారణ పట్ల జాగ్రత్త వహించండి. లేదంటే మీ ప్రియమైన వారి కోపానికి గురవుతారు. ఉన్న చోట ఉంటూనే మిమ్మల్ని అమాంతంగా కొత్త ప్రపంచంలోకి పడవేస్తారు ప్రేమ. అలాగే మీరు రొమాంటిక్ ట్రిప్ వేసే రోజు కొన్ని అనివార్య కారణాల వల్ల ఆఫీసుల్లో మీరు విచారానికి గురవుతారు. దాని గురించి ఆలోచించి సమయాన్ని వృధా చేస్తారు. ఏదో పాత విషయంపై మీరు ఈరోజు మీ జీవిత భాగస్వామితో గొడవ పడే అవకాశం ఉంటుంది. అది తన పుట్టినరోజును గతంలో ఎప్పుడూ కూడా మర్చిపోవడం కావచ్చు, లేదంటే మరొకటి కావచ్చు. కానీ చివరికి అంతా సర్దుమణుగుతుంది. ఈరోజు మీరు చేయాల్సిన అదృష్ట సంఖ్య మీకు 4, అదృష్ట రంగు గోధుమ రంగు, బూడిద రంగు వేసుకుంటే మంచిది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం ఒక చిరస్మరణీయమైన ప్రేమ జీవితం కోసం శునకాలకు ఆహారం పెట్టండి. అంటే కుక్కలకు ఈరోజు ఆహారం పెట్టండి. ఈరోజు సంపద, కుటుంబం అద్భుతంగా ఉన్నాయి. ఆరోగ్యం పెళ్ళైన వాళ్ళకి పర్వాలేదు. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఇక మకర రాశి విషయానికి వస్తే మిత్రులతో గడిపే సాయంత్రాలు ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. అతిగా తినటం మీరు మరుసటి రోజు ఉదయాన్నే అప్సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. తోబుట్టువుల యొక్క సహాయ సహకారాల వలన మీరు ఆర్థిక ప్రయోజనాలు అందుకుంటారు. కావున వారి యొక్క సలహాలను తీసుకోండి. మితిమీరిన పరిస్థితులను మీ పిల్లలు ఇంటిలో కల్పించే అవకాశం ఉంటుంది. అయినా మీరు నిగ్రహం కోల్పోకుండా ముందు వెనుకలు ఆలోచించుకొని నిర్ణయం తీసుకోండి. మీ భాగస్వాములు మీ ఆలోచనలకు, ప్లాన్లకు సపోర్టివ్గా ఉంటారు. మీ అభిప్రాయాలను వ్యక్తపరచడానికి, సృజనాత్మకత గల ప్రాజెక్టుల గురించి పనిచేయడానికి కూడా ఇది మంచి సమయం. మీకు అత్యంత ఇష్టమైన సమాజ సేవకు ఇవాళ మీ దగ్గర సమయం ఉంటుంది. అవి ఎలాగూ జరుగుతూనే ఉంటాయి. ఫాలోఅప్ చేస్తూనే ఉంటారు. మీ బెటర్ హాఫ్ తరచూ సర్ప్రైజ్ చేస్తూ ఉండండి. లేదంటే తనను తాను ప్రాధాన్యత ఏమీ లేదని అనుకునే అవకాశం ఉంటుంది. ఈరోజు అదృష్ట సంఖ్య 4, అదృష్ట రంగు గోధుమ రంగు, బూడిద రంగు వేసుకుంటే మంచిది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం ఆరోగ్యకరమైన జీవనశైలిని సాధించడానికి మద్యం, మాంసాహారాన్ని తీసుకోకుండా ఉండటానికి ప్రయత్నించండి. ఈరోజు సంపద బాగా ఉంది. పెళ్ళైన వాళ్ళకి కొంచెం పర్వాలేదు. ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగ విషయంలో మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశి విషయానికి వస్తే మానసిక ప్రశాంతత కోసం టెన్షన్ని వదిలించుకోండి. రోజులోని మధ్యాహ్నం నుంచి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఒక అద్భుతమైన సాయంత్రం వేళ ఉల్లాసం కొరకు బంధువులు, మిత్రులు వస్తారు. మీ మాటను అదుపు చేయడానికి ప్రయత్నించండి. మీ కఠినమైన మాటలు శాంతికి భంగం కలిగిస్తాయి. మీ ప్రియమైన వ్యక్తితో మీ సంబంధాలను హాయిగా గడిచిపోతూ ఉంటే దానికి ప్రమాదం తెస్తాయి. మీ సహ ఉద్యోగులు మీకు కొన్ని ముఖ్య విషయాలను నిర్వహించే విధానం నచ్చుకోలేరు, కానీ మీకు చెప్పకపోవచ్చు. ఒకవేళ ఫలితాలు మీరు కోరుకున్నట్లుగా రాకపోతే అప్పుడు మీ వైపు నుండి పరిశీలన చేసుకోండి. అది తెలివైన వాళ్ళ పని అవుతుంది. ఈ రోజు మీరు ముఖ్యమైన విషయాలపై ధ్యాస పెట్టాలి. ఈ రోజు మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం కాస్త పాడయ్యే అవకాశం ఉంటుంది. ఈరోజు అదృష్ట సంఖ్య 2, అదృష్ట రంగు వెండి కానీ తెలుపు రంగు కానీ వేసుకుంటే మంచిది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం బలమైన ప్రేమ బంధాల కోసం పేద ప్రజలకు కేసరి హల్వా అంటే తీపి వంటకం లాంటిది పంపిణీ చేయండి. ఈరోజు సంపద, కుటుంబం అద్భుతంగా ఉన్నాయి. ఆరోగ్యం, పెళ్ళైన వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం పర్వాలేదు. చివరిగా మీనరాశి. సృజనాత్మకత కలిగిన అలవాట్లు మీకు విశ్రాంతినిస్తాయి. మీకు తెలివైన వారి నుండి ధనాన్ని సంపాదిస్తారు. దీనివల్ల మీ యొక్క ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. మీ కుటుంబ జీవితానికి తగిన సమయాన్ని, ధ్యానను ఉపయోగించండి. మీ కుటుంబ సభ్యులు మీరు వారి గురించి జాగ్రత్త తీసుకుంటారని అనుకోనివ్వండి. వారితో చెప్పుకోదగిన సమయాన్ని గడపండి. ఫిర్యాదు చేయడానికి వారికి అవకాశం అస్సలు ఇవ్వకండి. మీ లవర్తో బయటకు వెళ్ళినప్పుడు మీ ఆహార్యంలో, ప్రవర్తనలో సహజంగా ఉండండి. ఆఫీస్లో ప్రతి ఒక్కరూ ఈరోజు మీరు చెప్పేదాన్ని ఎంతో సిన్సియర్గా వింటారు. చంద్రుడి యొక్క స్థితిగతులను బట్టి మీకు ఈరోజు మీ చేతిలో చాలా ఖాళీ సమయం ఉంటుంది. కానీ మీరు దానిని సక్రమంగా సద్వినియోగం చేసుకోలేరు. వైవాహిక జీవితం విషయంలో ఈరోజు అన్ని విషయాలు చాలా ఆనందంగా గడుస్తాయి. ఈరోజు అదృష్ట సంఖ్య 8, అదృష్ట రంగు నలుపు కానీ నీలం రంగు కానీ వేసుకుంటే మంచిది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం ప్రేమ జీవితం ఆనందంగా ఉండటానికి సాధువులకు, సన్యాసులకు గౌరవించండి, వాళ్ళకు సేవలు చేసుకోండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం అద్భుతంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం పర్వాలేదు. పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇది ఇవాల్టి ఆగస్టు 8 శుక్రవారం 2025. ఈరోజు వరలక్ష్మి వ్రతం కాబట్టి ఖచ్చితంగా లక్ష్మీదేవికి పూజించండి, అంత మంచి జరుగుతుంది. వీలైతే ఆ శివయ్య గుడికి వెళ్ళి అభిషేకం కూడా చేయించండి. ఆ శివపార్వతుల అనుగ్రహం కూడా కలిగి మీరు అనుకున్న పనులన్నీ సక్రమంగా జరుగుతాయి. శుభమస్తు.